Hi, this is Harathi from Politikos. మనం ఇప్పుడు లోకమంథన్ జరుగుతున్న కార్యక్రమంలో ఉన్నాము. ఇది శిల్పకళా వేదికలో జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రకృతి నుంచి తీసిన పంటలతో, ఉత్పత్తులతో ఇక్కడ క్యాన్సర్ లాంటి వ్యాధులకి ఉచితంగా మందులు, ఉచితంగా పసుపు ఇస్తున్నారు ఇక్కడ. అయితే ఈ స్టాల్ని గంటా దామోదర్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు. ఆయన ఇంతకు ముందు చాలా వాటిలలో ఇలా కరోనా టైంలో కానీ అలాంటి టైంలలో ఈయన చాలా వాటికి ఇలా ప్రకృతి సిద్ధమైన మందుల్ని ఇచ్చారు. ఆయనతో మాట్లాడి ఈ స్టాల్ గురించి అండ్ ఇక్కడ ఇస్తున్న మందుల గురించి, ఆయన ఇంకేం చేస్తారు, ఆయన ప్రకృతి వైద్యంతో పీపుల్కి ఎలాంటి సహాయం చేస్తున్నారు అనేది తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు గంటా దామోదర్ రెడ్డి. మాది కేశవరం మండలము, మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ నుంచి వచ్చాము. ఓ ప్రకృతి వ్యవసాయమా పరిడవిల్లవే పరిడవిల్లవే, భూమాత మన మాతై కాపాడుతుంది, భూమాత మన మాతై కాపాడుతుంది, అందుకు భూదేవి హర్షంతో వర్షిస్తుంది ఆకాశం, వర్షిస్తుంది ఆకాశం. సో నేను ప్రకృతి వ్యవసాయం చేయబట్టి 18 సంవత్సరాలు అయిందండి. దాదాపు ఈ 18 సంవత్సరాల్లో 22 రకాల పసుపులు వేస్తున్నాము. సో ఇంటర్నేషనల్ మార్కెట్గా ఎదగడానికి చాలా కష్టపడవలసి వచ్చింది. అదే కాదు, క్యాన్సర్ కూడా ఉచితంగా పసుపు ఇస్తాము. కరోనా టైం లోపల మేము పసుపు ఆకు పొడిని కూడా టీ బంద్ చేయించి పసుపు ఆకు పొడితో కూడా ఫ్రీగా ఇచ్చేసి కొన్ని మూలికలు కలిపేసి వాళ్ళకు టీ తయారు చేసి ఇవ్వడం అనేది జరిగింది. పౌడర్ ఇవ్వడం అనేది జరిగింది. మనం ఇచ్చేటువంటి కస్తూరి పసుపు కూడా క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్లో కూడా బాగా కొట్టేయగలుగుతుంది, తీసేయగలుగుతుంది. అదొక క్యాన్సర్ ఫస్ట్ స్టేజే కాదు, కస్తూరి అనేది అనేక రకాల రోగాలను కూడా బంద్ చేస్తుంది, తీసేస్తుంది. కాబట్టి ఎందుకంటే దీనికి రెమెడీ ఆహారం కూడా, నియమాలు కూడా అవసరము. ప్రకృతిలో పండించిన ఆహారం కానీ, దేశవాళీ విత్తనాలు కానీ, ఆవుమూత్రం ఆవు పేడతో పండించిన సుభాష్ పాలేకర్ గారి విధానం కానీ, లేదా కనీసమైన ఆర్గానిక్ వ్యవసాయంలో పండినటువంటి పంట కానీ తీసుకోవాలి. సో మేము ఇచ్చే ఈ పసుపు కూడా క్యాన్సర్ పసుపు తేనెలో తీసుకోవాలి. రోజు ఉదయం పూట 1-2 గ్రాములు మాత్రమే తీసుకోవాలి దీన్ని. చాలామంది క్యాన్సర్ పేషెంట్లకు షుగర్ ఉంటుంది, అలాంటి వాళ్ళు కొబ్బరి నూనెలో తీసుకోవాలి. ఈ క్యాన్సర్ పేషెంట్ ఇది తీసుకున్న తర్వాత ఒక 40-50 మినిట్స్ వరకు ఉండాలి. ఏమి తీసుకోకుండా ఉన్నప్పుడు మన శరీరానికి వస్తుంది. అదేవిధంగా అరికెలు, ఊదలు, నల్ల బియ్యం గంజి తాగాలి, కుండలో వండుకోవాలి. తర్వాత పైనాపిల్ జ్యూస్ కూడా కట్ చేసి ముక్కలు కట్ చేసి దాన్ని నీళ్ళలో ఉడకబెట్టి హాఫ్ లీటర్, లీటర్ నీళ్ళు హాఫ్ లీటర్ వరకు తాగాలి. ఒక నిమ్మకాయను కూడా రోజు తీసుకోవచ్చు, వేడి నీళ్ళు తీసుకోవచ్చు. టీ కాఫీలు బంద్ చేయాలి, థమ్స్అప్ కూల్ డ్రింక్స్ బంద్ చేయాలి.
అట్లా విష ఆహారాలన్నీ కూడా బంద్ చేసి అమృత ఆహారాలను తీసుకోవడానికి ప్రయత్నం చేసి క్యాన్సర్ను కూడా ఢీకొట్టచ్చు. క్యాన్సర్ అనేది ఒక రోగం కాదు, ఒక పెద్ద బీమారి కాదు. దాని గురించి గాబరపడి చచ్చేటువంటి వాళ్ళే, ఆత్మధైర్యం స్థైర్యం లేక చచ్చేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. క్యాన్సర్ను జయించడానికి ఎవరైనా జయించవచ్చు. ముఖ్యంగా ఆత్మధైర్యం, స్థైర్యం, ఆహార నియమాలు కావాలి, అంతే తప్ప క్యాన్సర్ ఒక రోగం కాదు, ఒక అంటువ్యాధి కాదు. క్యాన్సర్ రోగులను మనం చేరదీసి దగ్గరకు వచ్చి వాళ్ళతో మమేకమై సరదాగా ఉండి వాళ్ళని సంతోషపెడితే ఇంకా తొందరగా తక్కువయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి.
చూసారు కదా, ప్రకృతి గురించి, ప్రకృతి వ్యవసాయం గురించి, ప్రకృతితో మనం క్యాన్సర్ని కూడా ఎదుర్కోవచ్చు అని చెప్తున్న గంటా దామోదర్ రెడ్డి గారి మాటను అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఇక్కడ హైదరాబాద్లో లోకమంథన్ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో ఆయన ఒక స్టాల్ని పెట్టారు. ఎవరైనా ఇటువైపు వస్తే ఈ కార్యక్రమం 3 రోజులు 4 రోజులు జరుగుతుంది, 21 నుంచి 24 వరకు. ఆలోపు ఇటువైపు ఎవరైనా వస్తే కంపల్సరీ గంటా దామోదర్ రెడ్డి గారి స్టాల్ని ఒకసారి పరిశీలించండి. ఇక్కడ మీకు కావాల్సిన చాలా వస్తువులు ఉంటాయి. అంటే ఇప్పుడు ఆర్గానిక్ స్పైసెస్ని కానీ ఆర్గానిక్ వెజిటబుల్స్ని కానీ కొనుక్కొని తినాలి, మనం అలా ఆరోగ్యాన్ని పెంచుకోవాలి అని మనం ఎలా అందరం కోరుకుంటున్నామో ఇది కూడా అలాంటి స్టాలే కాబట్టి ఒకసారి ఇక్కడికి వచ్చి చూడండి. మనకి ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ స్టాల్ కనిపించింది. ఆ స్టాల్ గురించి, అక్కడ ఉన్న ఫుడ్ ఐటమ్స్ గురించి, అక్కడ రకరకాల పాత్రల్లో వాటిని అరేంజ్ చేశారు. సో వాటన్నిటిని అడిగి తెలుసుకుందాం. ఏంటి?
అయ్యి నమస్తే అండి. మనం రెగ్యులర్గా ఎప్పుడు చూసినా దుంప అనగానే బంగాళదుంప, కూర అనగానే టొమాటో, గిన్నెలు అనగానే మామూలు తెల్ల పాత్రలు, అల్యూమినియం పాత్రలు, లేకపోతే కుక్కర్ గిన్నెలు.
యా యా యా
సో మనకి ఇంట్లో అన్నీ కనిపించేవి. కానీ ఒకప్పుడు ఏంటంటే చూసుకుంటే మనకు అన్ని ఇత్తడి గిన్నెల్లో ఉండేవాళ్ళు. మొత్తం రాగి పాత్రల్లో వాటర్ స్టోర్ చేసుకునేవాళ్ళు. రకరకాలుగా పాలు, అసలు పాలు ఇత్తడి గిన్నెలో కాస్తే ఆ టేస్టే వేరు, అదంతా కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు. సో అట్లాగా రకరకాలుగా ఉండేది. దాంతో కూడా ఈ సీజన్లో ఏ ఫ్రూట్స్ దొరుకుతాయి ఆ ఫ్రూట్స్ మాత్రమే తినేవాళ్ళు. అలాగా మనకి ఈ సీజన్ అంటే వింటర్ సీజన్, ఇప్పుడు మనం ఉన్నది వింటర్ సీజన్ కాబట్టి వింటర్ సీజన్లో ఏమేమి పండుతాయి, యాక్చువల్గా ఏమేమి పండుతాయి, కెమికల్స్ లేకుండా మామూలుగా నేచర్ ఫార్మింగ్ చేస్తే యాక్చువల్గా ఏమేమి పండుతాయో అవి మనం తింటూ ఉంటే ఈ సీజన్కి మంచిదన్నమాట. బేసిక్గా ఇక్కడ ఈ సీజన్లో వచ్చేవి ఏంటంటే ఎక్కువగా దుంపలు వస్తూ ఉంటాయి. దుంపలు ఏంటంటే బాగా కార్బ్స్ ఎక్కువ ఉంటాయి. సో మనకి చలికాలము బాగా బాడీలో హీట్ ఎక్కువ జనరేట్ అవ్వాలి. హీట్ జనరేట్ అయితేనే మనం చలికి తట్టుకోగలము. సో దానికి తగ్గట్టుగా కూడా కొన్ని పండుతూ ఉంటాయి. అంటే లైక్ మీరు చూస్తుంటే చామ దుంప కానీ, చిలకడ దుంప కానీ, బీట్రూట్ కానీ, ఇవన్నీ దుంపలు ఎక్కువ పండుతాయి ఈ సీజన్లో. సో బాగా దుంపలు తినాలి. తర్వాత ఉసిరికాయలు చూడొచ్చు మీరు ఇక్కడ. మనం ఉసిరికాయలు బాగా ఎక్కువ తినాలి, ఎందుకంటే మనకి ఇమ్యూనిటీ అవసరం. సో మనం ఎప్పుడైనా కూడా మన ట్రెడిషనల్ ఫుడ్లో చూసుకుంటే మనం ఇప్పుడు తిన్నదే కాకుండా మన నెక్స్ట్ సీజన్కి ఏంటి, మన బాడీ ఎలా తయారవ్వాలి, ఇప్పుడు మనం తిన్నది కూడా ఒక 40 డేస్కి మన బాడీలో ఎఫెక్ట్స్ చూపిస్తుంది. సో 40 డేస్ తర్వాత మళ్ళీ మనకి సీజన్ మారుతుంది, అప్పుడు మన బాడీ ఎలా తట్టుకోవాలి, వీటన్నిటి మీద ఒక పెద్ద సైన్స్ అన్నమాట మన పూర్వీకులు మనకు అందించినటువంటి పాకశాస్త్రం. సో ఆ పాకశాస్త్రం ప్రకారం మనం ఏవేవి ఎలా వండుకోవాలి అనేందుకు ఈ సీజన్లో మనకి దొరికేటువంటి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏవేవైతే ఉన్నాయో ఏవి తినాలి, సున్నుండలు తినాలి, సో ఇట్లాంటివన్నీ కూడా అరేంజ్ చేసాం. దీంతో పాటే మనకి పాత ఇత్తడి పాత్రలు మీరు ఇక్కడ చూడొచ్చు. చక్కటి ఇత్తడి పాత్రలు ఎక్కడెక్కడో ఏరుకుని తీసుకొచ్చామన్నమాట. పాతవి చాలా బరువు ఉంటాయి. ఒక గరిటె ఒక 2 కిలోస్ ఉంటుందన్నమాట. సో అలాంటి ఇత్తడి పాత్రల్లో మనం వండుకుంటూ ఉంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. అండ్ అట్ లాస్ట్ మనకి అందరికీ తిండి పెట్టేది అన్నపూర్ణాదేవి కాబట్టి మధ్యలో అన్నపూర్ణాదేవిని పెట్టుకుని ఈ స్టాల్ని అరేంజ్ చేసాం.
ఈ స్టాల్ని అరేంజ్. ఇప్పుడు మనం లోక్మంథన్ కార్యక్రమంలోని ఔషధ మొక్కల ప్రదర్శన దగ్గర ఉన్నాము. ఇక్కడ చాలా మొక్కల్ని ప్రదర్శిస్తున్నారు. చిన్న చిన్న కుండీలలో పెట్టి పెట్టారు. అవి ఔషధ గుణాలకి సంబంధించినవని, ప్రకృతి పంటలకు సంబంధించినవని చెప్తున్నారు. అవన్నీ వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి,
నమస్తే అండి. సిద్ధార్థ యోగ విద్యాలయం సుమారుగా 25 సంవత్సరాల నుంచి డాక్టర్ రామచంద్ర గారు మరియు డాక్టర్ పద్మ గారు ఇద్దరు నేచురోపతిని తెలుగు సమాజానికి పరిచయం చేస్తూ ప్రకృతి జీవన విధానాన్ని అలవర్చే మహాయజ్ఞంలో ఉన్నారు. ఆ యజ్ఞంలో భాగంగానే మేమంతా కూడా వారి ఫాలోవర్స్గా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు ఈ లోక్మంథన్ కార్యక్రమంలో ఔషధ మొక్కల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఆసుపత్రి అవసరం లేకుండా, వైద్యుడే అవసరం రాకుండా మన ఇంట్లోనే ఉంటూ మనము మనకు వచ్చే రుగ్మతలను ఎట్లా తగ్గించుకోవచ్చు, రుగ్మతలు రాకుండా సంపూర్ణ ఆరోగ్యంగా ఎట్లా జీవించవచ్చు అనే విధానాన్ని పరిచయం చేయాలనే ఉద్దేశమే ఈ మొక్కల ప్రదర్శన ఉద్దేశం అండి.
ఎన్ని మొక్కలు పెట్టారు?
సుమారుగా మనకి 250-300 పైన మాకు డాక్టర్ గారు పరిచయం చేశారు. కానీ ఇప్పటికీ అందుబాటులోకి వచ్చినాయి ఒక 100 మొక్కల వరకు ఏర్పాటు చేసి పెట్టాము. మొక్కల గురించి మనకి వాటికి ఉన్న మనకు ఉన్న అనుబంధం ఏంటి, ప్రకృతిలో మొక్క లేకపోతే మనిషి మనుగడ ఎంత జటిలమవుతుంది, మొక్కల్ని ఎట్లా కాపాడుకోవాలి, అందులో ఔషధ మొక్కలు ఏంటి, ఔషధ ఆహార మొక్కలు ఏంటి, ఆహారంలో తీసుకోవాల్సిన మొక్కల గురించి ఏంటి, వాటిని మిద్దె తోటలు పెంచుకోవడం గురించి కానివ్వండి, పెరటి తోటలు పెంచుకోవడం గురించి కానివ్వండి, రసాయన రహితంగా సేంద్రియ ఎరువులతో పెంచుకోవడం గురించి కానివ్వండి, వీటన్నిటి గురించి అవగాహన కల్పించే ప్రయత్నం మేము మా వాలంటీర్స్ అందరూ చేస్తున్నామండి.
ఈ మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్.
ఇది రణపాల అంటారమ్మా. ఇదేమో కొండపిండి ఆకు చెట్టు అనమాట. కొండపిండి అంటే కొండని సైతం పిండి చేసేలాగా అనమాట. సో అటువంటిది మన కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఆ స్టోన్స్ పోవడం కోసం సర్జరీ లేకుండా ఈ ఆకులతో కషాయం చేసుకుని తాగితే కనుక కిడ్నీలో ఉన్న స్టోన్స్ అన్నీ కూడా కరిగిపోతాయి.
ఓకే.
సో అలాగే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటే దానికి ప్రత్యామ్నాయంగా అంటే గాల్ బ్లాడర్ తీసేయడం కాకుండా ఈ ఆకులతో కషాయం చేసుకుని జ్యూస్ కనుక సాయంత్రం తీసుకుని ఉదయం కొండపిండి ఆకు జ్యూస్ తీసుకున్నట్లయితే గాల్ బ్లాడర్లో ఉన్న స్టోన్స్ కూడా మొత్తం పోతాయి అన్నమాట. అలాగే ఇది స్టీవియా అంటారు. ఈ స్టీవియా ఆకులతోటి కషాయం చేసుకుని తాగితే క్యాన్సర్ని సైతం తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇది నేచురల్ స్వీట్నర్ లాగా కూడా ఉంటుందన్నమాట. దీనివల్ల షుగర్లో ఉండే బెనిఫిట్ అంటే డిసడ్వాంటేజ్ ఏమి ఉండకుండా నేచురల్గా ఉంటుంది ఇది. ఇదేమో తెల్లగలిజేరు అంటారు. ఈ తెల్లగలిజేరు కూడా మన కిడ్నీలో క్రియాటిన్ తగ్గడానికి దానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. డయాలసిస్ నుంచి కూడా మనం డయాలసిస్ చేసుకోకుండా కిడ్నీ క్రియాటిన్ తగ్గడానికి ఈ తెల్లగలిజేరు అనేది వాడతాము. అలాగే ఇదేమో మల్టీవిటమిన్ అంటారు. ఈ మల్టీవిటమిన్ అంటే ఇందులో ఒక డి విటమిన్ తప్ప మిగతా విటమిన్లు అన్నీ ఉంటాయి. ఇది కరివేపాకు లాగా వాడుకోవచ్చు, తర్వాత దీన్ని పప్పు చేసుకోవచ్చు, ఆహారంలో కూడా చేసుకోవచ్చు, కషాయం లాగా చేసుకుని కూడా తాగడానికి కూడా వీలుగా ఉంటుంది.
ఇది ఇప్పుడు ఇది కరివేపాకులో వాడచ్చు అంటే తాలింపుల్లో వేసుకోవచ్చా?
అన్నిట్లో కూడా ఎలాగైనా చేసుకోవచ్చు, ఏ చాలా నార్మల్గా ఉంటుంది.
ఏం చేదు నార్మల్ ఆకులా?
దీంతో కషాయం చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. అన్ని రకాల విటమిన్స్ ఎక్సెప్ట్ డి విటమిన్ అన్ని కూడా దొరుకుతాయి అందులో మనకి.
ఓ నైస్.
సో అలాగే ఇదేంటంటే ఇది మనకి నేల ఉసిరి అంటారు. ఇది మనకి డయాబెటీస్ తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైన దివ్యౌషధం లాగా పనికొస్తుంది. ఇది కేశవర్ధిని అంటారు. ఇది మన జుట్టుకి అంటే మన బాడీకి కూడా టోటల్గా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా జ్యూస్ లాగా చేసుకుని కషాయం లాగా కూడా తీసుకోవచ్చు. మన జనరల్ బాడీకే కాకుండా మన హెయిర్ ఫాల్కి అన్నిటికీ కూడా చాలా బాగా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.